భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం నందు నేటి నుంచి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం నందు శ్రీరామనవమి తిరుకళ్యాణ నవాహనిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవస్థాన ప్రాంగణంతో పాటు భద్రాద్రి పట్టణాన్ని సైతం సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. ఇప్పటికే దేవస్థానం రంగులతో, విద్యుత్ దీపాలంకరణలతో సుందరీకరించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి పర్యవేక్షణలో కళ్యాణ మహోత్సవానికి వచ్చే భక్తుల కోసం ఏర్పాట్లు మొదలుపెట్టారు. ఏప్రిల్ పదహారున ఎదుర్కోలు మహోత్సవం, ఏప్రిల్ పదిహేడున సీతారాముల కళ్యాణ మహోత్సవం, ఏప్రిల్ పద్దెనిమిదిన మహాపట్టాభిషేకం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా పూర్తి చేస్తున్నారు. భక్తులంతా అధిక సంఖ్యలో భద్రాచలం వచ్చి సీతారాముల కళ్యాణ మహోత్సవం వీక్షించి సురక్షితంగా తమ ఇళ్లకు చేరుకోవాలని తెలిపిన ఈవో.